హల్లెలూయా. అందరు తలలు వంచినట్లయితే ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఈరోజు ఆదివారం పునరుద్ధానం దినము, ఆరాధన గనక ప్రతి ఒక్కరూ మీరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకే స్తోత్రములు నాయన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ప్రభువా, పరలోకంలో ఎప్పుడు నిత్యము నాయన దేవదూతలు నిన్ను కొనియాడుతున్నారు ప్రభువా, నీకే స్తోత్రములు తండ్రి. అదే రీతిగా తండ్రి దేవదూతలకే లేనటువంటి భాగ్యం ప్రభువా, నీకే స్తోత్రములు నాయన. మాకు మీరు ఇచ్చారు నా తండ్రి, నీకే స్తోత్రములు నాయన. అయా నీలో ప్రభువా మేము ఎదగటానికి ప్రభువా, భక్తి చేయటానికి నాయన, నశించిపోతున్నటువంటి ఆత్మల్ని అయా భారం కలిగి నాయన రక్షించటానికి మమ్మల్ని మీరు ఏర్పరచుకున్నందుకు స్తోత్రములు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీకే వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో తండ్రి, ఈరోజు నాయన ఇది నీ చిత్తము, నీ ప్రణాళిక, నీ ఉద్దేశం చొప్పున ప్రభువా మేమందరం కూడా తండ్రి నాయన నీ మందిరంలో గడపటానికి నువ్వు ఇచ్చినటువంటి కృప, నువ్వు ఇచ్చినటువంటి తలంతును బట్టి తండ్రి నీకే స్తోత్రములు నాయన. నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచారు, స్థిరపరిచారు నాయన. మమ్మల్ని ఆరోగ్యంతో మీరు నింపారు ప్రభువా. అయా నశించిపోకుండా ప్రభువా ఈ లోకాన్ని నేను ఎంతో ప్రేమించాను అయా, అదే రీతిగా మీరు కూడా ఈ లోకాన్ని ప్రేమించాలి అని నీ మాటలను బట్టి స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి నాయన. పాటల్లో తోడుగా ఉన్నారు తండ్రి, అన్ని విషయాల్లో కూడా మమ్మల్ని బలపరుస్తూ దీవిస్తూ తండ్రి నీకే స్తోత్రములు నాయన. అయ్యా నాయందును మీరు మీ అందును నా మాటలు నిలిచిన యెడల మీకు ఏది కావాలో మీరు అడగండి అన్నారు ప్రభువా. నశించిపోతున్నటువంటి ఆత్మల్ని మేము కాపాడే రీతిగా నశించిపోకుండా ప్రభువా నీ పని చేసేవారిగా అయ్యా మమ్మల్ని మీరు ఏర్పరచుకోండి తండ్రి. నీ కృపను తోడుగా ఉంచండి నాయన, నీకే స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మతో నింపి బలపరిచి దీవించి కరెంటును కూడా మీ స్వాధీనంలో తీసుకోండి తండ్రి. మమ్మల్ని అన్ని విషయాల్లో కూడా అయా నీవే మమ్మల్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. చిన్న పాట పాడుకుందాం. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోవులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోవులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. ఆరని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యములకు అధిపతివై. ఆరని ఓరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యములకు అధిపతివై. చేశావు పండుగ వెలిగావు నిండుగా, చేశావు పండుగ వెలిగావు నిండుగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోవులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. హల్లెలూయా. మరొక పాట పాడుకొని దేవుడి నామాన్ని మహిమపరుద్దాము. త్రియేక దేవుడైన యెహోవాను కెరూబులు సెరాపులు నిత్యము ఆరాధించెదను త్రియేక దేవుడైన యెహోవాను. పరిశుద్ధుడు అని పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు ఉండును. పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు ఉండును. త్రియేక దేవుడైన యెహోవాను. కెరూబులు సెరాపులు నిత్యము ఆరాధించెదను త్రియేక దేవుడైన యెహోవాను. పరిశుద్ధుడు అని పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు ఉండును. త్రియేక దేవుడైన యెహోవాను. వైద్య శాస్త్రములు గ్రహించలేని ఆశ్చర్యములెన్నో చేసినావే. వైద్య శాస్త్రములు గ్రహించలేని ఆశ్చర్యములెన్నో చేసినావే. త్రియేక దేవుడైన యెహోవాను. పరిశుద్ధుడు అని పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు ఉండును. పరిశుద్ధుడు అని పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు ఉండును. త్రియేక దేవుడైన యెహోవాను. హల్లెలూయా.